ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. బతుకమ్మ దసరా పండగ నాటికి మహిళా సంఘాల సభ్యులకు పంపిణీ చేయాలని నిర్ణయించిన చీరల పంపిణీ కార్యక్రమం వాయిదా పడిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ చీరల పంపిణీని దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి రోజైన నవంబర్ 19వ తారీఖున తిరిగి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో బతుకమ్మ పండుగ నాటికి చీరల పంపిణీ చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిణీ చేసిన బతుకమ్మ చీరలు నాసిరకంగా ఉన్నాయన్న విమర్శల నేపథ్యంలో ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బతుకమ్మ పండుగ వరకు అత్యంత నాణ్యమైన చీరలను పంపిణీ చేస్తామని ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది. చేనేత కార్మికులతో చీరలను ప్రత్యేకంగా తయారు చేయించారు. అయితే బతుకమ్మ పండుగ నాటికి చీరలు సిద్ధం కాకపోవడంతో, పంపిణీ సాధ్యం కాకపోవడంతో దసరా నాటికి పంపిణీ చేయాలని నిర్ణయించారు. అప్పటికే సరిపడా చీరలు తయారు కాకపోవడంతో చీరల పంపిణీని ప్రభుత్వం వాయిదా వేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నవంబర్ 15 నాటికి చీరల తయారీని పూర్తి చేయించి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జౌళి శాఖ కమిషనర్ శైలజ రామయ్యర్ ఇటీవల చీరల తయారీ పంపిణీపై సమీక్షించారు. మొత్తం ఈ చీరల పంపిణీకి సంబంధించి ఈ బతుకమ్మ పండుగ కానీ దసరా నాటికి పంపిణీ చేస్తామన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక్క మాట మీద కూడా సరిగా నిలబడడం అయితే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే దసరా అన్నారు, బతుకమ్మ అన్నారు, దసరా అన్నారు, ఇప్పుడు మళ్ళీ నవంబర్ 19 అని అంటున్నారు చీరల పంపిణీ అనేది. మరి చూడాలి 19 తారీఖున కూడా చేస్తారా లేదా అనేది. దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.